పశ్చిమ నియోజకవర్గ ప్రజల నుంచి తనకు పూర్తి మద్దతు లభిస్తుందని ఆడారి ఆనంద్ కుమార్ తెలిపారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గణబాబు పశ్చిమ నియోజకవర్గ సమస్యలను గాలికి వదిలేశారన్నారు. పంచగ్రామాల భూ సమస్య, రైల్వే పోర్టు భూ సమస్యలపై కనీసం దృష్టి సారించలేదని, ఈ ఐదేళ్లు ఇంట్లో పడుకుని ఇప్పుడొచ్చి ఓట్లు అడుగుతున్నారంటూ ఎద్దేవా చేశారు. తాను గెలిస్తే ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న కాలుష్య సమస్యతో పాటు స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇచ్చే దానిపై దృష్టి పెడతామంటున్న పశ్చిమ వైకాపా అభ్యర్థి ఆడారి ఆనంద్తో మా VAJI news coordinator Balakrishna face to face.
Visakha పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ గారు ప్రచారంలో దూసుకుపోతున్నారు. అయితే ఆయన ఇక్కడ ప్రచారం చేస్తుంది కేవలం భారీ మెజారిటీ కోసమే తప్ప గెలుపు కోసం కాదంటూ కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. దానికి అనుగుణంగానే పెద్ద ఎత్తున ప్రజల నుంచి కూడా ఆయనకు మద్దతు లభిస్తుంది. అడుగడుగునా కూడా మహిళలు, అదేవిధంగా యువత నుంచి కూడా ఆయనకి ఎంతో మద్దతు, ఆదరణ కూడా లభిస్తుంది. భారీ మెజారిటీతో ఇక్కడ గెలుపొంది తీరుతానంటూ కూడా ఆయన స్పష్టం చేసే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఏదైతే గతంలో ఎమ్మెల్యే ఎవరైతే గణబాబు గారు ఇక్కడ ఉన్నారో ఆయన చేసిన తప్పులేంటి, వాటి నుంచి ఏ విధంగా ప్రజలకు ఇక్కడ మేలు చేయాలని ఆయన ప్రత్యేక మేనిఫెస్టో ఏమైనా ఉందో, ఏ విధంగా చూడాలో ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే గతంలో ఉన్న ఎమ్మెల్యే ఇక్కడ ప్రజలకు చేసింది ఏమి లేదు, ఆయన వల్ల ఒరిగింది ఏమి లేదు. ఇటు భూ సమస్య దగ్గర నుంచి, పంచగ్రామ భూ సమస్య దగ్గర నుంచి అన్ని సమస్యలు కూడా అలాగనే ఉన్నాయి. దీన్ని ఏ విధంగా షార్ట్అవుట్ చేయాలనుకుంటున్నారు?
పంచగ్రామాలు ఒకటే కాదండి, ఇక్కడ చాలా రైల్వే ఇష్యూస్ ఉన్నాయి, పోర్ట్ ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి, అలాగే పట్టాల ఇష్యూస్ ఉన్నాయి. అసలు ఇక్కడ వెస్ట్ అన్నది అసలు దిక్కుమొక్కు లేకుండా అయిపోయింది. ఈ రోజునాడు ప్రజలకి ఎవరి దగ్గరికి వెళ్ళాలో కూడా తెలియలేని పరిస్థితి. మరి నేను మొదలు నేను ఇక్కడ పద్దెనిమిది నెలలు పైబడి ఇక్కడ నేను వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్గా వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి దగ్గర ప్రతి గడప గడపకి వెళ్ళి ఈరోజు వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని అవన్నీ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి చాలా ఇష్యూస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఏకేసీ కాలనీ ఉంది. ఏకేసీ కాలనీ అన్నది నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది గడప గడపకి. అక్కడే వెళ్ళినప్పుడు ఒక రేకుల షెడ్లో చాలా దారుణమైన పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. అయితే అక్కడున్న కార్పొరేటర్ గారు ఇక్కడే ఉన్నారు, కార్పొరేటర్ గారు మన నాగేశ్వర గారు, ఈయన సమక్షంలో నేను అప్పుడు గడప గడప చేయడం జరిగింది. ఏమండి ఎలా ఉందని అంటే, సార్ ఇది ఎప్పుడు నలభై సంవత్సరాల నుంచి బాధ అండి, చాలా ఇబ్బంది పడుతున్నారంటే ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు ఇక్కడికి అంటే ఇమీడియట్గా నేను ఆయన దగ్గరికి వెళ్తే ఆ పోర్ట్ ల్యాండ్ అన్నది ఆ ల్యాండ్ టు ల్యాండ్ వాళ్ళకి ఇచ్చి పోర్ట్ దగ్గర నుంచి ల్యాండ్ తీసుకోవాలి. ఆల్మోస్ట్ ఆ పని కూడా జ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఆల్మోస్ట్ టూ ఇయర్స్లో ఆ పని కూడా బ్రహ్మాండంగా ఆయన మనకి ఆల్మోస్ట్ కో కోడ్ వచ్చింది కూడా అయిపోయింది. ఎలక్షన్ అయిపోగానే అక్కడ కూడా శంకుస్థాపన చేసి గ్రూప్ హౌసెస్ కూడా కట్టడం జరుగుతుంది. అలాగే రైల్వే ఇష్యూస్ కంచరపాలెం నుంచి గోపాలపట్నం వరకు రైల్వే ఇష్యూస్ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా నిరుద్యోగ సమస్య అయితే చాలా ఉంది. పేరుకి ఇండస్ట్రియల్ ఏరియా కానీ ఎవరికి ఉద్యోగాలు లేవు. ఎందుకు అంటే దాని రీజన్ ఎవరి దగ్గర లేదు. నాయకులు ఏమైపోయారంటే ఏమో తెలియదు. నాయకులు అయితే వెళ్తారు, హెచ్పిసిలో వెళ్ళి నేను అడిగేసి వస్తానంటారు.
జనాలు కనిపించకుండా వేరే దారి నుంచి మళ్ళీ వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఈ లోపుకెళ్ళి ఏం తీసుకొని వెళ్ళిపోతున్నారు ఏంటో తెలియటం లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. ఇక్కడ ప్రజలకు అన్ని సమస్యలే. రేపు గెలిచిన తర్వాత డెఫినెట్గా ఈ సమస్యలన్నింటి మీద నేను పోరాడతానని నేను తెలియజేస్తాను.
సార్, ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇండస్ట్రియల్ ఏరియా కావడంతో ఇటు శ్రీహరిపురం ఇది అంతా పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది. అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దానికి ఏదైనా సరే మీరు పరిష్కారాన్ని ఏమైనా ఆలోచించబోతున్నారు? దానికి తగ్గ ప్రణాళిక ఏమైనా రూపొందించబోతున్నారా?
ఓన్లీ వన్ థింగ్ అండి, అక్కడ మన పొల్యూషన్ని మనం కంట్రోల్ చేయాలంటే వాళ్ళు అనేక ప్రికాషన్స్ తీసుకోవాలి. దాని మీద కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికంటే ముందు మనం ఉద్యోగాలు ముందు సాధించుకోవాలి. ఉద్యోగాల గురించి మేము పోరాడుతున్నాం. ఉద్యోగాలు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా సైమిల్టేనియస్గా పొల్యూషన్ సేఫ్టీస్ తీసుకుంటున్నారు. రానున్న కాలంలో కూడా అనేక పొల్యూషన్ సేఫ్టీస్ తీసుకుంటున్నారు. కాబట్టి పొల్యూషన్ అయితే తగ్గించే కార్యక్రమంలో మేము మేము ఉంటామని, మాకు ఇబ్బంది లేదు, మేము చేస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. ఎక్కువ హెచ్పిసిఎల్ నుంచి వస్తుంది కాబట్టి హెచ్పిసిఎల్ వాళ్ళు కూడా తప్పకుండా చేస్తానని చెప్పారు. అలాగే జాబ్స్ కూడా ఇస్తానని చెప్పారు. మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జాబ్స్ ఏదైతే అన్నారో అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చినా కూడా అక్కడ స్థానికులందరూ కూడా చాలా సంతోషిస్తారు.
సార్, ఆఖరిగా అసలు ఆడారి ఆనంద్ కుమార్ గారు పశ్చిమ నియోజకవర్గంలో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం కానీ, అంటే కార్యక్రమం ఏదైనప్పుడు కూడా ప్రతిరోజు డోర్ టు డోర్ ప్రతి మనిషిని కలుస్తున్నారు. ఇప్పుడు ప్రచారం చేయడం అవసరం అంటారా, లేదంటే భారీ మెజారిటీ కోసమే ప్రచారం చేస్తున్నారు?
ఒకటండి, అప్పుడు తిరిగింది ఇప్పుడు తిరిగింది ఒకటే, ఒకదానికోసమే. ఈరోజు నేను మొత్తం వార్డు అంతా తిరిగిస్తాం కదా, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారనుకుంటే అది అవివేకం, అది తప్పది. ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండాలి. నిశ్చయం ఎవరికేం అవసరం ఉంటుందో తెలియదు. అందుబాటులో అయితే ఉండవలసిన బాధ్యత అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చారు. నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. ఈరోజు క్యాంపెయినింగ్ ఇందాక చెప్తున్నాను, క్యాంపెయినింగ్ మేము చేయటం లే. మేము వెళ్ళి నమస్కారం పెడితే వాళ్ళే మమ్మల్ని ఆదరించి ఆశీర్వదించి పంపిస్తున్నారు బయట బయటికి. అలాగా మేము ప్రతి గడప గడపకి మేము ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఆశీస్సులు తీసుకొని రావడం జరుగుతుంది. మేము మీకున్నాం, మీకు ఎందుకు, మేము భరోసా ఇస్తున్నాం, మీరు వెళ్ళి హ్యాపీగా ఉండండి అని చెప్పడం జరుగుతుంది ప్రజలందరూ.
అది గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పశ్చిమ నియోజకవర్గాన్ని గాలికి వదిలేశారని, ఎక్కడున్న సమస్యలు అలాగే ఉన్నాయని, పంచగ్రామాల భూ సమస్య అయితేనే పోర్ట్ ల్యాండ్స్ అయితే అవనివ్వండి, అదేవిధంగా రైల్వే ల్యాండ్స్కి సంబంధించి ఇక్కడ ఏదైతే నిరుద్యోగ యువతకు సంబంధించి కూడా అనేక సమస్యలు అలాగే పెండింగ్లో ఉన్నాయని, తాను గెలిచిన వెంటనే ఆ సమస్యలన్నింటిపైన దృష్టి సారించి వాటిని అన్నింటినీ కూడా ఇమీడియట్గా కూడా సాల్వ్ చేస్తానంటూ కూడా ఆడారి ఆనంద్ గారు స్పష్టం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ప్రచారంలో కూడా పెద్ద ఎత్తున మహిళలు ఆ ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు అని తన భారీ మెజారిటీతో గెలవడం ఖాయమంటూ ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.